హాయ్ అండి, welcome to our channel. ఈరోజు బీట్రూట్ పచ్చడి చేస్తున్నామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రెండు బీట్రూట్లు తీసుకోవాలి, పది పదిహేను ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు, హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్ సరిపడా సాల్టు, చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా, తాలింపు దినుసులు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు. వీటికి సరిపడా ఆయిల్ తీసుకోవాలండి. ఒక పావు కప్పు వరకు ఆయిల్ పడుతుంది. ఫస్ట్ బీట్రూట్ నీట్గా వాష్ చేసుకుని తడమి లేకోకుండా తుడుచుకుని పైన చెక్కేసుకోవాలండి. పైన ఉన్న లేయర్ మొత్తం నీట్గా చెక్కేసుకొని అదిగోండి ఇలా చెక్కుకున్నాక దీన్ని తురుముకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు అలా అలాగా తురుముకోవాలి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. బ్లడ్ తక్కువగా ఉంది అన్నవాళ్ళు ఈ పచ్చడి డైలీ ఒక అన్నం తినే ముందు ఒక రెండు ముద్దల్లో కలుపుకొని వేసుకు తింటే బ్లడ్ ఇంప్రూవ్ అనేది చాలా ఫాస్ట్గా అవుతుందండి. ఈ పచ్చడి ఒక వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో ఏమీ స్టోర్ చేయవసరం లేదు. అదిగోండి అలాగ బీట్రూట్ మొత్తం తురుముకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఎండుమిర్చిని ఇలా ముక్కల్లా కట్ చేసుకుని వేసి వేయించుకోవాలండి. ఆ ఎండుమిర్చితో పాటు ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకోవాలి. బీట్రూట్ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళకు కూడా ఈ పచ్చడి చాలా బాగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి ఇలా వేగిన తర్వాత ఇవన్నీ మిక్సీ జార్లో తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండీలో మనం తురుముకున్న బీట్రూట్ తురిమేసుకోవాలి. వేసుకుని మనం చింతపండు తీసుకున్నాం చూడండి, అది వేడి నీళ్ళలో కొంచెం వాటర్ పోసి నానబెట్టుకుని ఉంచుకోవాలి. దీన్ని కూడా ఆ బీట్రూట్ తురుములో వేసేసుకోవాలి.
ఇంత పసుపు చూపించాను చూడండి, ఆ పసుపు కూడా వేసేసుకుని సాల్ట్ అనేది ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే సాల్ట్ వేసుకోవడం వల్ల ఈ బూట్ బీట్రూట్ తురుములో వాటర్ అనేవి బయటకు వచ్చి త్వరగా మగ్గుతుందండి. ఇప్పుడు ఇవి కొంచెం ఒకసారి ఇలా కలుపుకుని బాగా మగ్గపెట్టుకోవాలి. ఎంతవరకు మగ్గపెట్టుకోవాలంటే ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గపెట్టుకోవాలండి. ఇదిగోండి దగ్గర పడింది, చూసారా ఆయిల్ ఎలా తేలుతుందో. ఆయిల్ ఒకవేళ మనది తాలింపు చేసిన తర్వాత సరిపోకపోతే కొంచెం ఆయిల్ వేసుకుని అప్పుడు ఈ బీట్రూట్ తురుము అవి వేసుకోవాలండి. ఇదిగోండి ఇలా దగ్గర పడాలి. ఆయిల్ చూసారా ఎలా కనిపిస్తుందో. చింతపండు వేయడం ద్వారా కూడా పుల్లగా ఉంటుందండి పచ్చడి, బాగుంటుంది పుల్లగా కారంగా. ఇంకా దాకా అంటుకుంటుంది దాకా అంటుకుంటుంది అనేటప్పటికి ఇంక ఇది ఫ్రై అయిపోయినట్టేనండి. ఇదిగోండి ఆయిల్ కూడా ఇలా పైకి ఇలా తేలిపోవాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఇందాక ఎండుమిరగాయలు తీసుకున్న మిక్సీ జార్లోనే సేమ్ ఇది కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో అర స్పూన్ ఉప్పు, అంటే టేస్ట్కి ఎంత పడితే అంత, జీలకర్ర, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి.
బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి.
అదిగో చూడండి, ఎంతో కలర్ఫుల్గా ఉండే బీట్రూట్ పచ్చడి అండి.
ఇప్పుడు తాలింపు దినుసులన్నీ వన్ బై వన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి.
ఇలాగ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక దాకా తీసుకుని దాంట్లో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసి.
అవి వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గపెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.